హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను చూడండి ఈ వంకాయలు ఎంత బాగున్నాయి. మాకు తెలిసిన వాళ్ళు చెల్లె అవుతుంది, ఆమె అయితే తీసుకొచ్చి ఇచ్చింది. చాలా బాగున్నాయి చూడండి వంకాయలు, సూపర్గా ఉన్నాయి కదా పచ్చగా. అయితే ఆ వంకాయలు అయితే కట్ చేసి కొంచెం ఉప్పు నీళ్ళలో వేసి పెట్టాను. ఇప్పుడైతే ఒక వెల్లుల్లి గడ్డ తీసుకొని ఒక టీ స్పూనున్నర జీలకర్ర వేసి కొంచెం ఉప్పు వేసి ఒక టేబుల్ స్పూనున్నర కారం వేసి ఇంకా కొంచెం ఒక 2 రెబ్బలంతా చింతపండు, అంతే. కొంచెం చింతపండు కడిగి వేసాను. కొంచెం వాటర్ వేసి ఇదైతే గ్రైండ్ చేసుకొని వస్తాను. ఇప్పుడైతే ఒక వెడల్పాటి గిన్నె పెట్టేసి అందులో ఒక పావు అంతా ఆయిల్ పోసేసి ఇప్పుడైతే కొంచెం హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను ఆవాలు నూనెలో వేసేసి కొంచెం చిటపటలాడినాక ఒక్క ఉల్లిగడ్డ కట్ చేసి వేసా. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ కట్ చేసి అయితే వేస్తున్నా. చాలా బాగుంటుంది వెల్లుల్లి గుత్తి వంకాయ కూర ఇది. కొంచెం కరివేపాకు వేసేసి కలిపేసి ఇప్పుడు నూరుకున్న మిశ్రమం అంతా ఇందులో వేసేస్తున్నా. చూడండి, ఏ మసాలా లేకుండా గుత్తి వంకాయ కూర అన్నట్టు ఇది. మామూలుగా మసాలా వేస్తారు కదా, ఉల్లిగడ్డ, నువ్వులు, పల్లీలు, కొబ్బరి ఇవన్నీ వేస్తారు కదా, అవన్నీ వేయకుండా ఇట్లా ఈ స్టైల్లో కూడా గుత్తి వంకాయ కూరలాగా చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇవంతా వేసేసి కొంచెం నూనెలో మగ్గనివ్వాలి. ఆ కారం అదంతా మగ్గినాక ఈ ఇట్లా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి వంకాయలు. చూడండి, ఇట్లా కాట్లు పెట్టేసి మంచిగా చూడండి, ఇవి అయితే ఎట్లా ఉన్నాయి, రెండు ఇట్లా కలిపి ఉన్నాయి, అలాగే వేసేస్తున్నా. మంచిగా ఇట్లా కట్ చేసుకొని ఏమన్నా పుచ్చులు ఉంటాయేమో చూసుకోవాలి. వంకాయలలో చాలా వరకు పుచ్చులు ఉంటాయి, చూసేసి మంచిగా శుభ్రంగా వేసేయాలి. ఆ నూనెలో వేసేసి నూనెలో మసాలా వేసిన తర్వాత ఆ కారం అవన్నీ గ్రైండ్ చేసాం కదా, అవి వేసిన తర్వాత వంకాయ వేసేసి ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేయాలి. పసుపు వేసినాక మంచిగా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఉడకనివ్వాలి. చూడండి, ఇది ఎంత బాగుంటుంది అంటే కర్రీ, ఒకసారి ట్రై చేయండి, అసలు అద్భుతంగా ఉంటుంది ఈ కర్రీ. చూడండి, ఒక చిన్న స్పూన్ అంతా ధనియాల పౌడర్ వేస్తున్నా. ధనియాల పౌడర్ వేసేసి మంచిగా ఒకసారి కలిపేసి ఇప్పుడైతే వాటర్ ఏం పోయట్లేదండి. కొంచెం వంకాయలు మగ్గినాక ధనియాల పౌడర్ వేసేసి ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఈ జార్లోనే కొంచెం సగం గ్లాసు వాటర్ వేసాను. సగం గ్లాసు వాటర్ వేసి కలిపి వేసేస్తున్నాను. చూడండి, మంచిగా ఒకసారి కలిపేసి ఎటువంటి మసాలా లేకుండా అసలు గుత్తి వంకాయ లాగా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మూత పెట్టేసి చిన్న మంట మీద ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. ఒక 10 మినిట్స్ సన్న మంట మీద ఉడకనేసి చూడండి, ఇట్లా పైకి ఆయిల్ రిలీజ్ అయితే అప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. ఉడికిపోయినట్టుగా వంకాయ చూడండి, ఇట్లా కలిపి చూసి చూడండి ఉడికిపోయింది. ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అసలు. ఈ పుల్కాలలో అయితే ఈ కర్రీ ఎంత బాగుంటుంది అంటే అసలు చాలా బాగుంటుంది. రైస్లో కూడా బాగుంటుంది, పుల్కాలలో కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసిన కొంచెం కొత్తిమీర కొంచెం చల్లేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. అద్భుతమైన రెసిపీ అండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇది. ఇది మొత్తం ఒక కొద్దిసేపు మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మూత అలాగే పెట్టేసి తీసేసి ఒక బౌల్లోకి సర్వ్ చేయడమే. అద్భుతమైన కర్రీ, అద్భుతమైన రుచి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈజీ ప్రాసెస్ అండి, తొందరగా అయిపోతుంది. ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. 10-15 మినిట్స్లో ఇది కర్రీ అయితే రెడీ అయిపోద్ది. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వెల్లుల్లి కారంతో చేసాం కాబట్టి టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది అసలు. ఓకేనా మరి? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? లైక్ చేయటం మర్చిపోతున్నారబ్బా మీరు, తప్పకుండా లైక్ చేయండి. ఇష్టం ఉన్నవాళ్ళు, కావాలనుకున్న వాళ్ళు బాయిల్డ్ ఎగ్ కూడా వేసుకోవచ్చు. ఓకేనా? బాయ్ మరి.